ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన ఫెంగల్ తుఫాను తమిళనాడు, పుదుచ్చేరి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో తీవ్ర ప్రభావం చూపుతోంది. పుదుచ్చేరి మధ్య మహాబలిపురం, కరైకల్ వద్ద తీరం దాటిన తుపాను ప్రభావంతో గంటకు డెబ్బై నుంచి ఎనభై కిలోమీటర్ల వేగంతో వీచిన గాలులు మూడు రాష్ట్రాల్లో పెను విధ్వంసాన్ని సృష్టించాయి. సైన్యం, ఎన్డీఆర్ఎఫ్ బలగాలు రంగంలోకి దిగి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాయి. దీనిపై మరిన్ని వివరాలు.
బంగాళాఖాతంలో ఏర్పడిన ఫెంగల్ తుపాను తమిళనాడుపై తీవ్ర ప్రభావం చూపింది. కుండపోతగా కురిసిన వర్షాలతో చెన్నై సహా పలు జిల్లాల్లో రాకపోకలు స్తంభించాయి. గత ముప్పై నాలుగు గంటల్లో చాలా ప్రాంతాల్లో ఇరవై సెంటీమీటర్ల నుంచి ఇరవై ఏడు సెంటీమీటర్ల మధ్య వర్షపాతం నమోదైంది. చెన్నై నగర వ్యాప్తంగా నూట ముప్పై నాలుగు ప్రాంతాలు నీట మునిగినట్లు అధికారులు తెలిపారు. గాలుల తీవ్రత ఎక్కువగా ఉండడం, కుండపోత వర్షాలతో సహాయక చర్యల్లో తీవ్ర జాప్యం జరుగుతోందన్నారు. బలమైన గాలుల వల్ల చాలా ప్రాంతాల్లో చెట్లు నేలకూలాయని వాటిని తొలగిస్తున్నట్లు అధికారులు పేర్కొన్నారు. తమిళనాడులోని తుపాను ప్రభావిత ప్రాంతాల్లో ఇరవై రెండు వేల మంది సిబ్బంది సహాయక చర్యల్లో పాల్గొంటున్నట్లు అధికారులు చెప్పారు. చెన్నైలోని విపత్తు నిర్వహణ కంట్రోల్ రూమ్ను తమిళనాడు సీఎం స్టాలిన్ సందర్శించి సహాయక చర్యలను సమీక్షించారు. ప్రాణనష్టం జరగకుండా అవసరమైన అన్ని రకాల చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. తీరం దాటే సమయంలో పుదుచ్చేరిలో తుపాను సృష్టించిన బీభత్సం నుంచి పుదుచ్చేరి కోలుకుంటోంది. గంటకు తొంభై కిలోమీటర్ల వేగంతో వీచిన గాలులకు భీకర వర్షం కూడా తోడు కావడంతో పుదుచ్చేరి నగరం అతలాకుతలమైంది. తీరం దాటిన వెంటనే తుఫాను బలహీనపడొచ్చన్న వాతావరణ శాఖ అంచనాలు తప్పాయి. ఆదివారం కూడా సుమారు పదిహేడు గంటల పాటు పుదుచ్చేరి తీర ప్రాంతంలోనే తుఫాను కేంద్రీకృతం కావడం తీవ్ర నష్టానికి కారణమైంది. శనివారం రాత్రి నుంచి నిలిచిపోయిన విద్యుత్ సరఫరాను పునరుద్ధరిస్తున్నారు. ఇప్పటికీ రెండు వందల ఎనిమిది తాత్కాలిక శిబిరాల్లోనే ప్రజలు తలదాచుకుంటున్నారు. విపత్తు నిర్వహణ బృందాల సహాయక చర్యలు కొనసాగుతున్నాయని పుదుచ్చేరి ముఖ్యమంత్రి ఎన్ రంగస్వామి ప్రకటించారు. పన్నెండు లక్షల మందిని వరద ప్రభావిత ప్రాంతాల నుంచి పునరావాస కేంద్రాలకు తరలించినట్లు చెప్పారు. ఫెంగల్ తుఫాను పొరుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ పైన ప్రభావం చూపింది. దాదాపు పదకొండు వేల ఎకరాల్లో పంట దెబ్బతిన్నట్లు అధికారులు అంచనా వేశారు. ఇటు తిరుపతిలోనూ పలుమార్లు కొండచర్యలు విరిగిపడడంతో అప్రమత్తమైన సిబ్బంది వెంట వెంటనే బండరాలను తొలగించి రాకపోకలను పునరుద్ధరించారు. ప్రస్తుతానికి తుపాను ప్రభావం తగ్గిందని, రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలో ఓ మోస్తరు జల్లులు పడుతున్నాయని విశాఖ వాతావరణ కేంద్రం తెలిపింది. మరో రెండు రోజుల పాటు తుపాను ప్రభావం కొనసాగుతుందని, తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. Bureau report, Doordarshan news.